ఐపోలవరం మండలం జి.మూలపాలెం పంచాయతీ పరిధిలోని యర్రగరువు గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి పదిహేనవ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మంగళవారం స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండగగా నిర్వహించారు. ఆలయ అర్చకులు రేవు సింహాచలం పర్యవేక్షణలో వేద పండితులు పెద్దింటి రంగాచార్యులు బ్రహ్మత్వంలో స్వామివారి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. గ్రామస్తులు రేవు లోవరాజు, దుర్గాభవానీ దంపతులు పీటలపై కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో చేశారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా సనాతన హిందూ ధర్మం విశిష్టతపై సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు గుర్రాల త్రిమూర్తులు, కాగిత బాలాజీ, గుత్తాల మురళి, జగడం అచ్యుతరామయ్య, రేవు పుత్రయ్య తదితరులు పాల్గొన్నారు.
సర్వాభీష్టప్రసాద్యతే అనంతాయాం విష్ణవే త్వం దేవస్య కేతన్మనాసికః సర్వతీర్థే స్వరూపాయాం విష్ణవే త్వం సహస్రాక్షితే వందే వెంకటేశ స్వరూపాయాం విఘ్నాన్న గ్రంథనిషితే దేవరాజదయావాత్రంజ దేవస్యాయాం విష్ణవే త్వం సహస్రాక్షితే వందే వెంకట ఇక్కడ పోయి పాదాల మీద పోయి సర్వాభీష్ట ప్రసాద్యతేన అనంతాత్మకం అమ్మవారి పాదాలు మూడట్లయితే సర్వాభీష్ట ప్రసాద్యతేన వేదోక్త ప్రియాంతరిక్షతే. ఆయన అయితే రాముల వారు అయితే ఒకటే, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు, ఒకళ్ళు వదిలేస్తాడు. సర్వాభీష్ట ప్రసాద్యతేన అనంతభోగే స్వరూపాయాం విష్ణవే త్వం బ్రహ్మోచితే స్వరూపాయాం విష్ణవే త్వం యాత్రియ ప్రణంతం భగవతే స్వరూపాయ విష్ణవే త్వం సహస్రాక్ష.